కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం తాళ్లరేవులో కొప్పిశెట్టి లక్ష్మయ్య బ్రహ్మార్పణ్ లయన్స్ ట్రస్ట్ ఉచిత అభాగ్యుల భోజన పథకం 1000వ రోజును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి లయన్ మాటూరి మంగతాయారు పీడీజీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 3 ఏళ్ల క్రితం తన చేతుల మీదుగా ప్రారంభించిన బ్రహ్మార్పణ్ పథకం దిగ్విజయంగా అమలు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా స్థానిక శ్మశాన వాటికను లక్షలాది రూపాయలతో అభివృద్ధి చేయడం మంచి కార్యక్రమమని అభినందించారు. తొలుత స్థానిక జల్లావారిపేటలో ఒక అభాగ్యునికి గృహ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం అభాగ్యులకు భోజన క్యారేజీని మంగతాయారు దంపతులు అందజేశారు. ఈ సందర్భంగా స్థానిక లయన్స్ క్లబ్ హాల్లో సమావేశాన్ని నిర్వహించి తాళ్లరేవు లయన్స్ క్లబ్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలను కొనియాడారు. ఈ సందర్భంగా నడింపల్లి వినోద్ మాట్లాడుతూ దివంగత నేత స్వర్గీయ కొప్పిశెట్టి లక్ష్మయ్య పేరున ఆయన తనయుడు బాబీ అందించిన 10 లక్షల నిధులతో ప్రారంభించి గురువారం నాటికి 1000 రోజులు దిగ్విజయంగా పూర్తి చేయగలిగామన్నారు. 1000 రోజుల పాటు నిరంతరాయంగా అభాగ్యులకు వంట చేసిన గుత్తుల రమణమ్మను సభ్యులందరూ అభినందించి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా డైమండ్ గ్రూప్ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు.
లయన్స్ క్లబ్ తాళ్లరేవు వారు బ్రహ్మార్పణ పేరుతో 1000 రోజుల నుండి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నారు. ఇది 2023 జనవరి 1వ తేదీన నేను, అంటే నా మాటూరు మంగతాయారు అని నేను ఈ జిల్లా గవర్నర్గా ఉన్న సమయంలో ఇక్కడ అఫీషియల్ విజిట్కి రావడం జరిగింది. ఆ రోజున నాచే ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. అది నాకు నిజంగా చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు మనం విజిట్ చేస్తూనే ఉంటాము. ఎన్ని చేసినా కూడా అందులో సంతృప్తినిచ్చేవి కొన్నే ఉంటాయి. అటువంటి దానిలో నేను గవర్నర్గా ఉన్న సమయంలో నాకు అత్యంత తృప్తి కలిగించిన కార్యక్రమం ఈ బ్రహ్మార్పణ అన్నదాన కార్యక్రమం అన్నది. అది నిరాటంకంగా 1000 రోజులు దీన్ని నిర్వహించడం అన్నది సామాన్య విషయం కాదు. ఎంతో డెడికేషన్, అంకితభావం అన్నీ ఉంటేనే ఇటువంటి కార్యక్రమాలు కంటిన్యూగా నిర్వహించగలం. తాళ్లరేవు క్లబ్ వారు అందరూ కూడా స్నేహ స్వభావంతో అన్నదమ్ముల వలె, అక్క చెల్లెల వలె మెలుగుతూ ఉంటారు. ఎంతో నిరాడంబరంగా ఉన్నా సరే అంతే పెద్ద కార్యక్రమాలు చాలా సైలెంట్ గా అయిపోతుంటాయి. ఎటువంటి హంగామా ఉండదు. అంత చక్కగా ఈ కార్యక్రమాలన్నింటినీ వారు నిర్వహిస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాను. ఇది ఎప్పటికీ కూడా ఈ సేవా కార్యక్రమం ఇలాగే కొనసాగుతూ ఉండాలని, సభ్యులందరూ కూడా, సభ్యులే కాకుండా ఎంతో మంది దాతలు వారి వారి ఇళ్లలో ఫంక్షన్లకి స్పందించి ఎక్కడో ఇవ్వకుండా వీరు చేస్తున్న ఈ సిన్సియర్ సర్వీస్ ని గమనించి వీరి ద్వారా వారు ఈ సేవా కార్యక్రమం నిర్వహించడానికి తగిన ఫైనాన్షియల్ సపోర్ట్ అయ్యి ఇవ్వడం కూడా ముదావహం. సో ఎప్పటికీ కూడా ఇది ఇలాగే జరగాలని కోరుకుంటూ వీరందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను.